తెలుగులో ప్రసారం అవుతున్నటువంటి రియాలిటీ షో బిగ్ బాస్లో విన్నర్గా గెలిచిన వారికి ప్రైజ్ మనీతో పాటుగా సినీ పరిశ్రమలో లేదా బుల్లితెర మీద అవకాశాలు పెరుగుతాయని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ తెలుగు బిగ్ బాస్ సీజన్స్లో కొంతమంది గెలిచినప్పటికీ ఆ తరువాత వారు ఏమైపోయారో, ఏం చేస్తున్నారో, అసలు వారికి అవకాశాలు వస్తున్నాయో లేదో అనేటువంటి ప్రశ్నలు అయితే చాలామందిలో ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఇప్పటికే తెలుగులో 9 సీజన్లు అయితే పూర్తయ్యాయి. 9వ సీజన్ విన్నర్గా కళ్యాణ్ పడాల నిలిచారు. ఆయనకైనా అవకాశాలు వస్తాయా రావా అనే దాని మీద చర్చ జరుగుతూ అసలు గతంలో గెలిచినటువంటి విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు ఏం చేస్తున్నారు, వారిలో కొంతమంది అసలు ఎక్కడా కనబడడం లేదనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి?
బిగ్ బాస్ 9th season నిన్న ఆదివారంతో అయిపోవడం, విజేత మనం కొంచెం వరకు ఊహించినట్టుగానే, అంటే మొదటి రోజు అంతకుముందు రోజు ఊహించినట్టుగానే కళ్యాణ్ విన్నర్ అయ్యాడు. కాకపోతే అందరూ కోరుకుంది ఆ తనూజ గెలుస్తారా, ఇమాన్యువల్ గెలుస్తాడేమో అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఎక్కువ ఆలోచించారు. అలా గెలిస్తే బాగుండేదని ఆరాటపడ్డారు చాలామంది, అప్సెట్ కూడా అయ్యారని చెప్పొచ్చు. ఆ బాధల నుంచే ఒక చర్చ జరుగుతుంది, ఒక భావన బయటకు వచ్చింది. అది ఏమిటంటే తనూజ కావాలనే గెలవలేదు. 2 పాయింట్లు చెప్తున్నారు. ఒకటి ఏంటంటే కళ్యాణ్ బాబుతోటి ఆ ట్రాక్లో ఉండడం వల్ల ఆయన గెలుపు కోసం ప్రయత్నించే భాగంలో ఈమె గెలవాలనే విషయాన్ని మర్చిపోయి ఆయనకే సపోర్ట్ చేయడం, ఎఫర్ట్ అంతా ఆయన గురించి పెట్టిందని ఒకటైతే
అంటే ఏ కంటెస్టెంట్ అయినా సరే హౌస్లో ఉన్నప్పుడు తన గెలవాలని మాత్రమే ఆ తపనతో కృషి చేస్తారు తప్ప వేరే వాళ్ళని గెలిపించాలనేటువంటి ఆ ఆలోచన అయితే ఉండదు.
ఉండదు. కానీ తనూజ విషయంలో మనం నిశ్చితంగా కొన్ని ఎపిసోడ్లు పరిశీలిస్తే అదే విషయం అర్థమవుతూ ఉంది. తను చేసిన కాన్సన్ట్రేషన్ ఆ ఇమాన్యువల్, అంటే ఏదైతే కళ్యాణ్ బాబుకు ఆపోజిట్కి వస్తున్న ఇమాన్యువల్ కానీ రీతు మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ ఆమె గెలుపు కోసం పెట్టి ఉంటే ఒకవేళ తనూజ ఇంకెక్కువ గెలిచేదేమో, ఇంకెక్కువ మార్కులు వచ్చేదేమో అన్న ఒక రివ్యూలు అయితే చేసుకుంటున్నాం. రెండోది ఏంటంటే అసలు తనూజ కావాలని ఓడిపోయింది, ఓడిపోయినా కూడా బాధపడతలేదు, ఆమె గెలవాలని మనం బాధపడుతున్నాం కానీ ఆమె గెలవాలని ఆమెకు లేదు. ఎందుకు అంటే ఇదే
ఆవిడ బాధపడలేదు అనేది ఎదుటి వాళ్ళకి ఎలా అర్థమైద్ది?
రైట్.
ఆవిడ గేమ్ స్పిరిట్ ఏంటనేది ఆవిడకి తెలుసు.
అదే అయినా ఒకవేళ ఏంటంటే ఒకవేళ నేనే గెలవాల్సి అంటే బాగా బాధపడడం, ఏడవడం, ఘోరంగా జీవితం కోల్పోయినట్టుగా రియాక్షన్స్ అయితే లేవు. కాబట్టి ఒకవేళ మీరు అన్నట్టు ఆమె ఎక్కడం మంచిది, అసలు అట్లా ఉండాలని నేను కోరుకుంటాను. కాకపోతే అర్థమేమొస్తుంది, ఆమె లైట్ తీసుకుంది, గెలవకుండా పర్లేదు అనుకుంటుంది. ఎందుకంటే అంతకుముందు సీజన్ 8లో గెలిచిన వాళ్ళు ఎవరేమి అంత కలిసి వచ్చి పెద్దగా గొప్ప జీవితం బాగుపడింది, ఓ వెల్వేషన్ అయ్యారు, అయ్యో విజేత కాకుండా నేను అయిపోయినందుకు నేనేం నష్టపోతానన్న ఫీలింగ్లో లేదో అంటూ ఒక అంశాన్ని సోషల్ మీడియాలో చర్చగా జరుగుతుంది. ఏమిటి
నిజంగా అంటే కొన్ని సీజన్స్లో విజేతగా నిలిచిన వారు ఆ తర్వాత అసలు ఏమయ్యారు, ఎక్కడున్నారు, కనపడలేదు అనేటువంటి ఫీలింగ్ చాలా మందిలో ఉంది. అంటే బిగ్ బాస్ విన్నర్స్
బిగ్ బాస్లో రెండు అంశాలు మనం చూడాలి. అందరూ అసలు మర్చిపోతున్న విషయం ఏంటంటే బిగ్ బాస్లో ఆ సెలక్షన్స్ కానీ పార్టిసిపెంట్స్ రెండు కోణంలో చేస్తూ ఉన్నారు. ఒకటి ఏంటంటే ఆల్రెడీ సెలబ్రిటీ లేదా వైరల్ క్రష్ అయినటువంటి బాగా పాపులర్ అయిన వాళ్ళని, ఆ నటుడే కావచ్చు, సింగరే కావచ్చు, వాళ్ళని తీసుకుంటూ అడపాదడప ఒకలో ఇద్దరు అనామికులను, కామన్ మ్యాన్లను, సరే ఏ పేరుతో పిలిచిన అనామికులు, కామన్ మ్యాన్లు, అంత ప్రాధాన్యత లేని వాళ్ళని ఒకలో ఇద్దరును తీసుకుంటూ బిగ్ బాస్లో ఒక ఎటువంటి ఈక్వేషన్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇట్లా అనామికలుగా ఎవరో తెలియకుండా వచ్చిన వాళ్ళు పాపులర్ అవుతారు, ఫేమస్ అవుతారు, దాని ద్వారా లాభపడుతూ అంటే విన్నర్ అయిన తర్వాతనో అసలు బిగ్ బాస్ వెళ్ళడం తర్వాత వెలివేషన్లోకి వచ్చేసి నలుగురు తెలవడం, ఒక సెలబ్రిటీ హోదా రావడం. అందుకనే కదా సీజన్ 7లో ఉన్నటువంటి రైతు బిడ్డ అయినటువంటి పల్లవి ప్రశాంత్ కూడా అంతకుముందు 5, 6 జరుగుతున్నప్పుడు సోషల్ మీడియా అన్నా నేను రైతు బిడ్డనన్నా, నేను బిగ్ బాస్ పోతాను ఆరాట పెడతాడు, ఎంత వేదన పడ్డాడు. సరే చివరాఖరికి ఆయన తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏమైంది, ప్రతి సీజన్ అప్పుడు ప్రతి ఒక్కరు పాటలు పాడేటోడు, బర్రెలు కాసేటోళ్ళు, నిన్న వాళ్ళు తప్పంటలేను, అందరూ కూడా బిగ్ బాస్లోకి వెళ్ళాలని ఆరాటం పెరిగింది. ఎందుకు బిగ్ బాస్లో పోతే నేను ఏదో సెలబ్రిటీని అవుతాను, దానివల్ల డబ్బులు వస్తాయి, ఏదో హోదా, ఆయనకు ఎలిజిబిలిటీ ఉందా అర్హత ఉందా కన్నా ఇట్లా క్రేజ్ అవుతుంది. అట్ the same అసలు వాస్తవం ఏంటంటే బిగ్ బాస్ అనేది ఆల్రెడీ పాపులర్గాను పేరున్న వాళ్ళనే తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కొత్తగా పేరేం రాదు విజేత ఎంత మాత్రాన. ఈ విషయాన్ని లాజిక్ మర్చిపోతున్నాం. ఎందుకంటే మనం ఒక్కొక్క వరుసగా చూద్దాం కొన్ని. ఫస్ట్ సీజన్ 1 2017లో బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పుడు శివబాలాజీ విన్నరు.
అవును,
శివబాలాజీ కొత్తగా విజేత అయినంత మాత్రాన ఒలిగేది, ఆయన ఆల్రెడీ హీరోగా నటుడిగా ఉన్నాడు, ఫేమస్గా ఉన్నాడు. బిగ్ బాస్లో నువ్వు విజయం సాధించాకంటే ఆ సినిమా హీరో రా అని చెప్పి ఎవరైనా తీసుకుపోరు కదా. హాలీవుడ్ ఎవరైనా ఫోన్ చేసి అడుగుతారా? ఉదాహరణకు మనం అనుకుందాం, ఫేమస్ అయ్యాడు, గెలిచాడు, సంతోషం, ప్రైజ్ మనీ వచ్చింది, వాళ్ళ ఈక్వేషన్ ప్రకారం వాళ్ళ లా అండ్ వాళ్ళ ఉన్న పాయింట్స్ ప్రకారం గెలిచాడు, వీళ్ళు దానికి గొప్పగా వచ్చింది ఏం లేదు. పోనీ బిగ్ బాస్లో పోవడం వల్ల ఆయన కెరీర్లో పోయినట్టు కానీ ఆయన ఛాయిస్ పోయినట్టు కూడా ఏం లేదు. శివబాజీ గారి తర్వాత రెండవది సీజన్ 2 విన్నరు కౌశల్.
కౌశల్.
కౌశల్ మంజ కూడా ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు, యాడ్ ఏజెన్సీలో, ad making, TV artist, production, నేను కొత్త వాడే మోడల్గా ఉన్నాడు, కొత్త వాడే ఏం కాదు.
మోడల్గా ఉన్నాడు,
మనకి కొత్తగా అవకాశం పరిగెత్తుకొస్తాయి, పాపులారిటీ వచ్చింది, ఫేమస్ అయ్యాడు, పేరు వచ్చింది, కానీ పెద్దగా ఒరిగింది ఏం లేదు. అంటే బిగ్ బాస్ విజయ్ కాగానే అప్పటిదాకా నడుచుకుంటా సైకిల్ మీద తిరిగి బిగ్ బాస్ రాగానే ఒక్కసారిగా నేను బెంచ్ కార్లో దిగాల్సినంత కెరీర్ అయితే ఎవరికి ఏం లేదు. ఎవరికి వచ్చిందంటే నిన్నటి పల్లవి ప్రశాంత్ లాంటి వాళ్ళు కామన్ మ్యాన్లో ఎవరైనా ఉంటే వాళ్ళకు ప్లస్ అయింది. అంటే సూపర్ విజేతలు ఎవరికి కూడా ప్లస్ అయింది కాలేదు. ఆ తర్వాత రాహుల్ సిప్లిగంజ్, ఆయన ఆల్రెడీ సింగరు, ఆల్రెడీ సినిమాలకు పెద్ద పెద్ద హీరోలకి పాడాడు, ఆ తర్వాత కూడా పాడుతున్నాడు, ఆ తర్వాత వచ్చినాయి ముందు ఉన్నాయి కాబట్టి దానివల్ల ఏం జరిగలేదు. ఇక ఆ తర్వాత వచ్చినట్టు అభిజిత్ విషయంలో కూడా హీరోగా పరిచయం అయినా అప్పుడు అనామిక అంటే పెద్ద పేరున్నవాడే, నేను ఆయన తక్కువ చేయట్లేను, అంత పేరున్నవాడేం కాదు, అంత పాపులర్ గుర్తుండే ఫేస్ కానీ గుర్తుండే పేరేం కాదు.
అభిజిత్. అంతకుముందు హీరోగా పరిచయం అయి ఉన్నాడు.
విజేత తర్వాత ఆ విజేత సీజన్ అప్పుడు ఆ సీజను ఆ నెక్స్ట్ ఎపిసోడ్ సీజన్ వరకే ఆయన గుర్తుపెట్టుకున్నారు. ఆ తర్వాత ఏమైపోయాడంటే నిజంగా కూడా పెద్దగా ఎక్కడ అవకాశాలు వచ్చినట్టుగా
అంటే అసలు బిగ్ బాస్లో విన్నర్గా గెలిచిన తర్వాత వారికి అవకాశాలు పెరుగుతాయని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ బిగ్ బాస్లో గెలిచినటువంటి కొంతమంది విన్నర్స్ కూడా ఆ తర్వాత అసలు ఏమైపోయారు అనేటువంటి ప్రశ్నలు అయితే వస్తున్నాయి.
నిజంగా కూడా అది అపోహ, నేను అదే చెప్పబోతున్నా, అది అపోహ మాత్రమే. బిగ్ బాస్ కంటెస్టెంట్లు వాడుకుంటుందే కానీ బిగ్ బాస్ కంటెస్టెంట్లకు ఉన్నటువంటి సెలబ్రిటీ హోదాని బిగ్ బాస్ వాడుకుంటుంది, బిగ్ బాస్ కామన్ మ్యాన్లో వైరల్ అయిన వాళ్ళని వాడుకుంటుందే కానీ బిగ్ బాస్ వల్ల కొత్తది ఏం లేదు. మా అంటే ఆ ఒక్క 6 నెలలు ఆ 3 ఆ సీజన్ అప్పటి వరకు ఏదన్నా ఒక బ్రాండ్కి అంబాసిడర్ గానో బ్రాండ్ స్పాన్సర్ గానో లేదా బ్రాండ్కి సెలబ్రిటీ గానో ఉండి ఉన్నారేమో కానీ ఉన్న పలంగా బిగ్ బాస్ వల్ల అలా లైఫ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు సైకిల్ నుంచి బెంచ్ కారుకో ఫ్లైటెడ్ చాప్టర్కి అయితే ఏం రాలేదు. సో బహుశా అందుకని విజేతలు కొత్తగా ఏం జరగలేదు కాబట్టి బహుశా tanuja కూడా ఇట్లా సీజన్ అన్ని సీజన్లో గెలిచిన వాళ్ళు పెద్దగా ఏం లేదు కాబట్టి ఈయన కూడా గెలిచి పోగొట్టుకునేది లేదు, కొత్తగా వచ్చేది లేదు అనుకుందేమో అని ఒక చర్చ అయితే సరే సోషల్ మీడియా జరిగింది. ఏదైనా సరే విజేతకు వాళ్ళు ఇచ్చే ప్రైజ్ మనీ విన్నే, పార్టిసిపేట్ చేసిన డేస్కు అంటే వారానికి ఇంత ఇస్తారు, ఎన్ని వారాలు ఉంటే వాటికి ఇవ్వడం. సో కాకపోతే ఆ వారము లేదా ఎపిసోడ్ జరుగుతున్న కొన్నాళ్ళ వరకు అయితే వారు వైరల్ అవుతూ ఉంటారు, ఓ ప్రయారిటీ ఉంటుంది. ఎటొచ్చి కామన్ మ్యాన్ ఊర్లలో గ్రామీణ స్థాయిలో ఉండే వాళ్ళకు కొంచెం ఆ బిగ్ బాస్లో పార్టిసిపేట్ అయితే వాళ్ళకి ఏమి క్రీమ్ లేనటువంటి ఏం ఎలివేషన్ లేని వాళ్ళు బిగ్ బాస్లో సెలెక్ట్ అవుతే నేను ఫేమస్ అవుతాను అని ఒక అపోహ ఉంది. సో అట్లాంటి వాళ్ళు కొంచెం బిగ్ బాస్ మీద క్రేజీ కానీ ఆల్రెడీ సెలబ్రిటీ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా చాలా వరకు నేను బిగ్ బాస్ పోనని కూడా చాలామంది అన్నారు. ఎందుకంటే బిగ్ బాస్ ఉన్న కండిషన్స్ అలా ఉన్నాయి, అక్కడ గేమ్లో ఉన్నటువంటి కానీ ఆ ట్రాక్ నడపడం కానీ డ్రామాటిక్ చేయడం కానీ లేదా అన్ని రోజులు కుటుంబాన్ని వదిలేసి ఉండడం కానీ రకరకాల కారణాలతో చాలామంది వెళ్ళడానికి ఇష్టపడతలేరు. సరే అది ఏదైనా జరిగినా కూడా బిగ్ బాస్ సెలబ్రిటీలు వాడుకుంటుంది కానీ బిగ్ బాస్ వల్ల కొత్తగా సెలబ్రిటీలు అయితే క్రియేట్ అవ్వట్లేరని నా అభిప్రాయం.
ఓకే అండి, thank you so much.